Audio Jungle.
వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. ఇంకా రుచి చూద్దాం. చూసారు, ఇలా పట్టుకోగానే ఎలా ఇరిగిపోతుందో, మంచిగా ఉడికింది. సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. సూపర్. హాయ్ అండి, నేను బాగున్నా. ఈరోజు ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చింది మన ఇంటి అమ్మాయి. ఈరోజు మనం వడల కూర చేసుకుందాం. దానికి కావాల్సిన వడలు, ఉల్లిపాయలు, టమాటా, కొంచెం చింతపండు నానపెట్టుకొని ఉంచుకోవాలి, కరివేపాకు. ముందుగా నూనె పోసుకోవాలి, 3 స్పూన్లు. నూనె కాగినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. మంచిగా రంగు వచ్చేదాకా వేపుకోవాలి. ఇలాగా ఉల్లిపాయలు వేగినాయి కదా, వీటిలో ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. రెండు కొంచెం మగ్గనివ్వాలి టమాటాలని ఉల్లిపాయలని. మంచిగా మగ్గినాయి కదా, ఇప్పుడు దీంట్లో పసుపు, కారం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనకి వడల్లో కూడా మసాలా అవి ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. కల్లుప్పు, ఉప్పు కూడా మళ్ళీ ఎక్కువ అయిద్ది కదా. ఇలా 2 నిమిషాలు వదిలేయాలి, ఉప్పు అయి కరిగి మంచిగా. 2 నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుందాం.
కొంచెం.
ఇప్పుడు కొంచెం ఇది మరిగేదాకా ఆగుదాం. మంచిగా ఉడికింది కదా, ఇప్పుడు దీంట్లో చింతపండు నీళ్ళు పోసుకోవాలి.
మంచిగా తెరిలింది కూర. ఇప్పుడు దీంట్లో వడలేసుకుందాం. వడలు మంచిగా దాంట్లో నానతాయి, ఉడుకుతూ మెత్తగా అవుతాయి. ఆ చింతపండు దానికి పట్టి భలే జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంటుంది. ఇప్పుడు సిమ్లో ఒక 5 నిమిషాలు పెట్టుకుందాం. ఓకే, మూత తీసుకొని చూసుకుందాం. సూపర్ వాసన వస్తుంది. ఎమీ ఎమీ అయిపోయిందండి. ఇంకా తినేద్దామా మన వడల కూర? వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. ఇంకా రుచి చూద్దాం. చూసారు, ఇలా పట్టుకోగానే ఎలా ఇరిగిపోతుందో, మంచిగా ఉడికింది. సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. సూపర్.